ముందుగా inews ప్రేక్షకులకు, ప్యానెల్ మిత్రులకు శుభోదయం అండి. అయితే మీరు అన్నట్టుగా ఇవాళ ఇప్పుడు సోదరులందరూ మాట్లాడిన దాన్ని బట్టి చూస్తే మీరు ఈ పార్టీల కోసం కాకుండా రాష్ట్రాల వారీగా మీరు డిబేట్ పెడితే ఆంధ్రప్రదేశ్కి జరిగిన నష్టమా లాభమా ప్రజలకు చాలా క్లారిటీ ఉండేది అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతిపక్షంలో అది ఏ పార్టీ అని చెప్పను, అది వైఎస్ఆర్సీపీ, టీడీపీ, బీజేపీ ఎవరైనా కానీ ప్రతిపక్ష స్థానంలో ఉన్నప్పుడు ప్రభుత్వం చేసే ప్రతి విషయాన్ని కూలంకుషంగా విమర్శిస్తారు, అభినందించారు. నేను ఎప్పుడు కూడా కోరుకునేది ఏంటంటే ఫస్ట్ మన ప్రాంతానికి కొంత స్వార్థం అనేది ప్రతి ఒక్కరికి అవసరం. ఇప్పుడు లక్ష్మణరావు గారు ఉన్నారు, వైఆ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. ఫస్ట్ మన రాష్ట్రానికి జరిగిందా జరగలేదా అనేది మనం బేరేజ్ వేసుకోవాలి ఎవరైనా కూడా. అది తర్వాత వేరే రాష్ట్రాలకు వచ్చినప్పుడు మన మన ఇల్లు మనం చక్కగా చూసుకున్న తర్వాత పక్క రాష్ట్రం గురించి మాట్లాడవచ్చు. అదేవిధంగా లక్ష్మణరావు గారు కూడా మనస్ఫూర్తిగా పార్టీ పరంగా కాదు, మనస్ఫూర్తిగా మన రాష్ట్రానికి కంపారిటివ్ కంపారిటివ్ పక్క రాష్ట్రాలకు వచ్చిన దానికి మనకు మనకు కొంత లాభం చేకూర్చిందా చేకూర్చలేదా అనేది చాలా ప్రస్ఫుటంగా బేరీజ్ వేసుకోవాలని తెలియజేస్తున్నాను. అయితే ఇవాళ నలభై ఎనిమిది లక్షల ఇరవై వేల కోట్ల బడ్జెట్ ప్రతిపాదించినటువంటి దేశంలో ఇదొక వెరీ అంటే నా ఇండివిజువల్ వ్యక్తిగతంగా నేను ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు కాబట్టి we should appreciate first. అయితే ఎప్పుడు కూడా అంటే ఉదాహరణలు ఇచ్చుకుంటూ పోతుంటే సామాన్య ప్రజలకు అర్థమవుతుంది కాబట్టి చెప్తున్నాను, మన మిత్రులకు అర్థం కాదని కాదు. ఒక యాక్సిడెంట్ లో ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోతాడు, డాక్టర్ ఏం చేస్తాడు, ఒకటి హెడ్ ఇంజూరీ అవుతుంది, ఒకటి లెగ్ ఇంజూరీ అవుతుంది. ఇప్పుడు ఏది ప్రా ప్రామాణికంగా ఫస్ట్ ట్రీట్మెంట్ చేస్తాడు? Head is the utmost important, leg is not the important, that is leg is not the life threat. అదేవిధంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో రాజధానిగా లేకుండా ఉండడం గత ప్రభుత్వంలో టీడీపీ ప్రభుత్వంలో కొంత భూసేకరణ చేసింది, కొంత ఇనిషియేటివ్ తీసుకున్నది, ఆ తర్వాత నిర్వీర్యమైంది. ఇది మంచిది కాదు, ప్రజాస్వామ్యంలో డెమోక్రటిక్ కంట్రీలో ఒక రాజధాని లేకుండా ఉండడం అనేది మంచిది కాదు అనేటువంటి కేంద్ర ప్రభుత్వం యొక్క యోచన, దాన్ని ప్రాతిపదికన తీసుకున్నారు. అదేవిధంగా polavaram project ఏదైతే ఎక్స్టెన్షన్ టైం లైన్స్ అవ్వడం వల్ల ఒక thirty to thirty plus percentage expected budget increase అవ్వడం వల్ల దాన్ని కనుక క్లోజ్ చేస్తే లక్షలాది మంది రైతాంగానికి ఉపయోగపడుతుంది, దానివల్ల ఈల్డ్ వస్తుంది, దానివల్ల అభివృద్ధి చెందుతుంది అనేది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అది ఇనిషియల్ స్టేజ్ లో ఉందనుకోండి, ఇనిషియల్ స్టేజ్ లో పోలవరం లేదు, ఇనిషియల్ స్టేజ్ లో amaravathi లేదు. వీటికి ప్రాధాన్యత కనుక ఇచ్చేస్తే అటు రైతాంగం కానీ, ఇటు ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ ఇండస్ట్రీస్ కానీ, లేకపోతే వరల్డ్ డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ నుండి పెట్టుబడులు రావడాలన్నా ఒక అడ్మినిస్ట్రేషన్ కేపబిలిటీ ఎన్హాన్స్ చేసుకోవాలన్నటువంటి ఇది ప్రధానమైనటువంటి భూమిక కాబట్టి వాళ్ళు ఇచ్చారు. అయితే దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఏంటి అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చాలా మటుకు అంటే మీరు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అడ్మినిస్ట్రేషన్ చేసినటువంటి ముఖ్యమంత్రులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండే, అంటే రాయలసీమ, ప్రధానంగా రాయలసీమ ప్లస్ ఉత్తరాంధ్ర నుండి ఇట్లా ఉన్నారు. సారీ, ఉత్తరాంధ్ర కాదు, ఇక్కడ ఎన్ రామారావు గారు వాళ్ళు. అయితే ఈ రోజు కూడా మూడు ప్రాంతాలు అభివృద్ధికి వెనుకబడిన జిల్లాలు అని ప్రాంతాలుగా విభజించి వాళ్ళు హైలైట్ చేసి వాళ్ళు కాంట్రిబ్యూట్ చేస్తామని అన్నారు. అంటే ఇప్పటికీ కూడా ఉత్తరాంధ్ర వెనుకబడిపోయింది, ఇప్పటికీ ప్రకాశం జిల్లా, విజయవాడకు దగ్గరలో ఉన్నటువంటి ప్రకాశం జిల్లా వెనుకబడిపోయింది, రాయలసీమ నుండి ఎంతో మంది ముఖ్యమంత్రులు ఉన్నటువంటి వాళ్ళు కూడా అభివృద్ధి చెందకుండా ప్రాంతాలకు పగలకు ప్రతీకారాలకే ప్రాధాన్యత ఇచ్చి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఇంకా డెబ్బై ఐదు సంవత్సరాల సుదీర్ఘ భారతదేశంలో వెనుకబడి ఉన్నారంటే మనందరం ఆలోచించుకోవాలి. అయితే ఈ ప్రాధాన్యత క్రమంలో ఇచ్చినటువంటి సబ్సిడీలు, ఇప్పుడు ఒక రాష్ట్రం ఉందండి, రాష్ట్రం ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బడ్జెట్లో సమావేశాలు ఉంటాయి, అవన్నీ ప్రభుత్వమే బాధ్యత తీసుకుంటుంది. కేంద్రం చేసేటువంటి అప్పులు, కేంద్రం చేసేటువంటి బడ్జెట్, డెలి అలొకేషన్స్ అన్నిటికీ పూర్తి బాధ్యత కేంద్ర ప్రభుత్వమే తీసుకుంటుందండి. నేను డబ్బులు తీసుకొచ్చేసి ఆయన బినామీ పెడతాం, ఇది నీకు ఇచ్చేస్తాను నువ్వు కట్టుకో అని అనరండి, వాళ్ళే ఇస్తారు. కేంద్ర ప్రభుత్వం ఏదైతే బడ్జెట్ తీసుకున్నారో ఆ బడ్జెట్ ఎందుకు ఎవరిచ్చారు? మనం తీసుకోలేం కదా. ఎఫ్ఆర్బిఎం ఉందనుకోండి, ఎఫ్ఆర్బిఎం ఎందుకుంటుంది? ప్రతి కంట్రీస్కి, ప్రతి స్టేట్కి ఎఫ్ఆర్బిఎం లిమిట్స్ ఉంటాయి. ఎఫ్ఆర్బిఎం లిమిట్స్ ఏంటి? రాష్ట్రాల యొక్క అప్పుల పరిధిని దాటొద్దు అనేటువంటి కొంత కట్టడి చేస్తుంటారు. దానికి వేరు. ఇక్కడ budget allocation it's completely responsible of any central government. అదే ఆలోచించాలి. అంటే వేరే వేరే అది తీసుకొచ్చేసి వరల్డ్ బ్యాంక్ మమ్మల్ని కట్టమని అంటలేరు, అట్లా అంటలేరు వాళ్ళు. సో ఏదేమైనప్పటికీ కూడా సరే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ ఇప్పటికి కూడా అంటూనే ఉన్నారు లక్ష్మణరావు గారు, దయచేసి అందరూ మిత్రులు అందరూ ఆలోచించాలి, నేను పార్టీలకు సంబంధించిన వ్యక్తిని కాదు. అయితే ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వము ఇవాళ బీహార్ అండ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వల్లనే వాళ్ళ ఉనికి ఉన్నది అని అంటున్నప్పుడు ఈ మాత్రం కూడా రాకపోతే ఈ ప్రభుత్వాలు, ఈ ప్రతిపక్ష పార్టీలు వీళ్ళని అనేవాళ్ళు కదా, ఏ మీరు ఏం తీసుకొచ్చారు భయ్ అని అంటారా అనరా? ఇప్పుడు పక్క రాష్ట్రం రేవంత్ రెడ్డి గారు కూడా విమర్శిస్తున్నారు.
అవును
ఇవాళ మనం ఇవాళ మనం పక్క రాష్ట్రం చూస్తుంటే ఆదివాసీలు, గర్భిణీ స్త్రీలు, పేషెంట్లు వాగులు వంకలు దాటుకుంటూ పోతున్నారు.
అవును
మరి ఆయన పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి కొడంగల్లో నియోజకవర్గానికి కొంత కాంట్రిబ్యూషన్ ఎట్లా చేశాడు? మరి వేల కోట్లు ఫస్ట్ నువ్వు బ్రిడ్జిలు చేయొచ్చు కదా. అంటే కొంత వివక్ష ఉంటది, కానీ ప్రాధాన్యత వేరు, వివక్ష వేరు. అసలే వివక్షకు మొత్తమే ఎలాంటి కేటాయింపులు చేయకపోతే దాన్ని వివక్ష అంటారు. అయితే అభివృద్ధికి కొంత ప్రయారిటీ బేస్ చేయడానికి దాన్ని స్వార్థం అని అంటారా మీరు, ఒక మిత్ర కూటమి అంటారా, లేకపోతే ఏమంటారో అది మనం అనాలిసిస్ చేసుకోవాలి. ఒక రాష్ట్ర పరిధిలో మీరు అందరూ మిత్రులు, మనం కూడా ఇంక్లూడింగ్ మనం మాట్లాడుతున్నాం కాబట్టి మన రాష్ట్రానికి బాగుపడిందా బాగుపడలేదా, బెనిఫిట్ అయిందా లేదా అనేది సంతోషించాలి. ఉదాహరణకు బీహార్ బీహార్కి ఎందుకు ఇచ్చారంటారు. ఇవాళ మనం గతంలో కరోనా టైంలో ఎన్ని వేల మంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కానీ తెలంగాణ రాష్ట్రానికి కానీ దక్షిణ భారతదేశానికి వలసలు వచ్చారంటే, అంటే ఇప్పటికి కూడా ఈశాన్య రాష్ట్రాలు చాలా అభివృద్ధి చెందలేదు, ఇదే మాట వాస్తవం. ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధికి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి గతంలో అంటే బీజేపీ పార్టీ ఈశాన్య రాష్ట్రాల కారిడార్కు ఆయన కిషన్ రెడ్డి గారిని కూడా ఇన్ఛార్జ్ చేశారు. ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధిలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా అందులో యాడ్ చేయడం కూడా మనం స్వాగతించాలి. సరే, అలొకేషన్ మనకు ఒక వెయ్యి రూపాయలు ఎక్స్పెక్ట్ చేసినప్పుడు ఏడు వందలు రావచ్చు, but something is better than nothing అనేటువంటి కోణంలో ఆలోచించినప్పుడు మనం ఆ జోన్కి ఆ జోన్కి ఆ జోన్లోకి మనం భాగస్వామ్యం కాకపోయినా కూడా ఒక అభివృద్ధి చెందాలనేటువంటి చెయ్యాలనేటువంటి ఒక ఉత్సాహత ఇనిషియేటివ్ను మనం we should invite.
Yes
ఇప్పుడు గతంలో ఒకవేళ వైఎస్ఆర్సీపీ ఏదైనా ప్రభుత్వం ఏ ఏ చిన్న అభివృద్ధి కోసం కానీ ఏ చిన్న ఇనిషియేటివ్ తీసుకున్నా we should appreciate. అదేవిధంగా ఇప్పుడు ఓవరాల్గా నేను ఏం చెప్పదలుచుకుంటున్నానంటే ఇప్పుడున్నటువంటి బడ్జెట్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి న్యాయం జరిగింది అనడంలో సందేహం లేదు, అది అందరం స్వాగతించాలి.
ఓకే
ఎందుకు ఇప్పుడు మన పక్క రాష్ట్రాల్లో మేము కూడా అన్నాం, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణకు సంబంధించినటువంటి మీటింగ్లో కానివ్వండి, లేకపోతే యూపీకి సంబంధించినటువంటి కర్ణాటక విషయం డిబేట్స్ గురించి మాట్లాడినప్పుడు ఈ దక్షిణ భారతదేశంలో హైయెస్ట్ డెబిట్
yes చూస్తే అర్థమవుతుంది కదా, గతంలో ఏపీకి సంబంధించి ఏ విధంగా బడ్జెట్లో ఎటువంటి కేటాయింపులు లేవని చెప్పి ఆరోపించాము. ఇప్పుడు ఆ రాష్ట్రాలు కూడా సేమ్ వాదన వినిపిస్తున్నాయి, ఏపీ కేటాయించారు మాకెందుకు చేయలేదు, ఇది కేవలం ఈ విధంగానే ఉంటుందా అనేది.
లేవన్నారు. ఇప్పుడు అదే అదే విధంగా ఇప్పుడు ఒకటే నిమిషం ఒకటే నిమిషం
ఎస్, మాట్లాడదామండి. దానికంటే ముందు న్యూస్ ఎజెండాలో మరొక షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tuned. Welcome back to news agenda. Yes, చెప్పండి, లాస్ట్ పాయింట్ ఏదో చెప్తున్నారు పశుపతి గారు.
ఓవరాల్గా ఏమంటున్నానంటే రాష్ట్రాల ప్రాతిపదికన తీసుకున్నప్పుడు వివక్ష వేరు, ప్రాధాన్యత వేరు. అయితే ఇప్పుడున్నటువంటి క్రమంలో పక్క రాష్ట్రాలు కానీ భారతదేశంలో ప్రధానంగా దక్షిణ భారతదేశంలో ఆలోచించినప్పుడు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందలేదన్నమాట ప్రతి రాష్ట్ర ముఖ్యమంత్రుల మనసులకు తెలుసు, ప్రతి రాష్ట్ర ప్రజలకు కూడా తెలుసు. ఆ క్రమంలో ఆలోచించినప్పుడు ఆ క్రమంలో ఆలోచించినప్పుడు డెబిట్స్ వర్సెస్ డెవలప్మెంట్ రెండు చూడండి. డెబిట్స్ వర్సెస్ డెవలప్మెంట్ గురించి ఆలోచించినప్పుడు అటు అప్పులు పెరిగినాయి, అటు అభివృద్ధి జరగలేదు. అభివృద్ధి జరగలేదంటే వాళ్ళు కేసీఆర్ గారి మీద కొంత అవినీతి జరిగింది అంటున్నారు. కానీ ప్రతి ప్రతి ప్రజలు ఒకటే నిమిషం, ప్రతి ప్రజలు కూడా అక్కడ తెలంగాణ రాష్ట్రంలో అవినీతి ఏం చేసినా కూడా చేసిండో చేయలేదు తెలుసదు, బట్ డెవలప్మెంట్ అనేది చాలా క్లారిటీ కనిపిస్తుంది.
Okay okay right right development కనిపిస్తుంది.
ఇవాళ మీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కూడా ఉత్తర భారతదేశం శ్రీకాకుళంలో ఉన్నటువంటి అడవుల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా తెలంగాణ అభివృద్ధి ఏందో తెలిసిపోయింది. అంటే మనం కొన్ని ప్రయారిటైజ్ చేసుకున్నటువంటి క్రమంలో ఆ ఆ కోణంలో కేంద్ర ప్రభుత్వం ఆలోచించి ఈ వెసులుబాటు ఇచ్చి ఈ బడ్జెట్ కేటాయించిందని మాత్రం మాట విషయం అయితే చాలా గట్టిగా ఏకీభవిస్తారు.
ఓకే ఓకే లక్ష్మణరావు గారు.